అందరికీ నమస్తే. ఈరోజు మీకు నేను చెప్పే ఒక అద్భుతమైన విషయం ఏంటంటే malabaddakam, గ్యాస్ట్రిక్, ఈ రెండు సమస్యలు, అంటే malabaddakam వల్ల గ్యాస్ట్రిక్, గ్యాస్ట్రిక్ వల్ల malabaddakam, ఈ రెండు ఒకదానికి ఒకదానికి ఉంటాయి. గ్యాస్ట్రిక్ వల్లే malabaddakam ప్రాబ్లం ఉంటుంది, malabaddakam ఉండటం వల్ల కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది. దీనికి మీకు ఆహారంలో అంటే ఏ మందులు వాడకుండా మన ఆహారంలో మన తినే అలవాట్ల ద్వారా, అంటే ఒకే ఒక అలవాటు ద్వారా ఎలా మనం దీన్ని తీసేసుకోవాలో ఈ యొక్క వీడియోలో మీకు నేను క్లియర్గా చెప్తాను. చూడండి, ఇది దోస చేను, అంటే దోసకాయలు అంటారు కదా, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. మా ప్రాంతంలో వీటిని దోసకాయలు అంటారు. వీటిని ఏం చేయాలి, ఎలా తినాలంటే మీకు చెప్తాను. చూడండి ఒకసారి. ఇందులో కూడా దోసకాయలు కూడా పప్పు దోసకాయ అంటారు. చూడండి, ఈ చేలు నేను మీకు చూపిస్తా. ఇదంతా కూడా దోస చేను. చూడండి, స్ట్రైట్గా అంతా దోసకాయలే ఉన్నాయి. ఇందులో కూడా పప్పు దోసకాయ, పప్పు దోసకాయ అంటే ఇది చూడండి, ఇది ఇది దీన్ని పప్పు దోసకాయ అంటారు. ఈ పప్పు దోసకాయ అంటారు. దీన్ని కనుక పరగడుపున బ్రేక్ఫాస్ట్ లాగా ఒక రెండు మూడు కాయలు కనుక బ్రష్ చేసిన వెంటనే ఒక రెండు మూడు కాయలు, చిన్న కాయ చూడండి, ఇది చాలా చిన్న కాయ. అంటే ఇందులోనే పప్పు దోసకాయలోనే మనకి పెద్ద కాయలు ఉంటాయి అన్నమాట, బాగా లావుగా ఉంటాయి. ఇప్పుడే ఇవి వచ్చినాయి కాబట్టి సైజు తక్కువగా ఉన్నాయి. ఇవే పెద్ద కాయలు ఉంటాయి అన్నమాట. రెండు దోసకాయలు, పప్పు దోసకాయలు. ఆ రెండు దోసకాయలు కనుక పరగడుపున తిన్నట్లయితే malabaddakam అలాగే గ్యాస్ ట్రబుల్ అనమాట. ఇది తిన్న వెంటనే మనకి కడుపులో వెంటనే బాత్రూమ్ వచ్చేస్తుంది అనమాట. అంటే కడుపులోది మన విరోచనం కనుక, విరోచనం టాబ్లెట్లు కనుక వేసుకుంటే కనుక ఎలాగైతే కడుపులో ఉన్న ఎప్పటి నుంచో పేరుకుపోయి ఉన్న అది మల పదార్థం అనేది ఎలా అయితే బయటకు వచ్చేస్తుందో, ఈ యొక్క దోసకాయలు రెండు కనుక తిన్న వెంటనే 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 ఒక గంటలోనే మనకి ఇది క్లియర్ అయిపోతుంది అనమాట. ఇదంత పవర్ఫుల్గా పనిచేస్తుంది గ్యాస్ ట్రబుల్కి కానీ అలాగే మలబద్ధకానికి కానీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇదే ఈ యొక్క కాయని కనుక మనం చట్నీ చేసుకొని తిన్నట్లయితే, అంటే చట్నీ అంటే దోశ పచ్చడి, చట్నీ పచ్చడి, రోటీ పచ్చళ్ళు అంటారు కదా, ఈ యొక్క రోటీ పచ్చళ్ళు కనుక చేసుకొని కనుక తిన్నట్లయితే ఇంకా బాగా మనకి ఫలితం అనేది ఉంటుంది. అంటే కొంచెం కారం తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. దోసకాయ పచ్చడి, అలాగే పచ్చి దోసకాయ పచ్చడి, పప్పు దోసకాయ పచ్చడి, అలాగే పండు దోసకాయ పచ్చడి, ఈ యొక్క పచ్చళ్ళు అనేది ఆయి మనకి ఆయిల్ తక్కువ, కారం తక్కువ వేసుకొని కనుక తిన్నట్లయితే ఇవి తినే ఆహారంలోనే మలబద్ధకానికి మంచి మందుగా పనిచేస్తాయి. ఇవన్నీ కూడా నేను చేసి తింటున్నా కాబట్టి నేను మీకు ప్రాక్టికల్గా మీకు చెప్తున్నాను. ఇది చేయండి, మీకైతే ఫలితం ఉంటుంది. చట్నీ చేసుకోలేని వాళ్ళు అవకాశం ఉన్నంత వరకు ఒక రెండు కాయలైనా సరే వేసుకుని ప్రతిరోజు తినండి. ఇవి మనకి సేకరించుకొని మీరు తినండి. చూడండి, ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ తెలియపరచండి. కొందరికైనా ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుంది. అందరికీ నమస్తే.